ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ బిగ్ బిగ్ నెట్వర్క్ న్యూస్ సుమన్ ఎక్కడైనా ఉంటుంది ఏ వార్తనైనా చూపిస్తుంది ప్రస్తుతం మనం ఉన్నటువంటి జగన్నాథ స్వామి వారి శ్రీ క్షేత్రంలో ఉన్నాం మీ అందరికీ తెలుసు వారి రత్న బాండాగార ఏంటి అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చ కొనసాగుతోంది ఇప్పటికే స్వామివారి రథోత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి జగన్నాథ స్వామి వారి నినాదాలతో పూరి హోరెత్తిపోతోంది ఎటు చూసినా భక్త సందోహం కనువిందు చేస్తోంది ప్రతి ఒక్కరు కూడా జగన్నాథుని సేవలో తరిస్తున్నారని చెప్పొచ్చు స్వామి వారిని దర్శించుకోవటానికి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు పోటెత్తుతున్న దృశ్యాలు అయితే మనం చూడొచ్చు ఎంతో అందంగా అలంకరించబడినటువంటి స్వామి వారి శ్రీ క్షేత్రాన్ని మీరు చూస్తున్నారు సుమన్ టీవీ స్క్రీన్ పైన రత్న బాండాగారం ఏంటి దాగున్న అద్భుతం ఇప్పుడు ఇదే పెద్ద చర్చగా కొనసాగుతోంది జూలై పద్నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఖరారు చేసి రత్న అనే ప్రయత్నాలు జరిగాయి ఒడిశా ప్రభుత్వం పటిష్టమైనటువంటి చర్యలు కూడా చేపట్టింది దీనికి సంబంధించి రిటైర్డ్ జడ్జ్ జస్టిస్ విశ్వనాథ్ రథ్ ఆధ్వర్యంలో ఆయన కమిటీ చైర్మన్ గా పదకొండు మంది సభ్యుల బృందం నిన్న రత్న బాండాగారం తెరిచేందుకైతే సిద్ధమైంది ఒకటవ తలుపు రెండవ తలుపు తెరుచుకున్నాయి కానీ మూడవ తలుపులు తెరుచుకోలేదు అప్పటికే అధికారుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి తాళాలు ఆ తలుపు తెరుచుకోకపోవడంతో వెంటనే ఆ తలుపులను కట్టర్స్ తో కట్ చేసి కొత్త తాళాన్ని అమర్చి మళ్ళీ సమయాభావం లేకపోవడం వల్ల మరొక వైపు స్వామివారి రథోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు తిరుగు రథోత్సవం జరుగుతోంది కోట్లాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తారు కాబట్టి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అలాగే నిన్న ఏదైతే పదకొండు మంది సభ్యుల బృందం రక్తబాండాగారంలోనికి వెళ్ళటం మూడవ తలుపు తెరిచే క్రమంలోనే అక్కడ సమయాభామం లేకపోవడంతో మరొకసారి ఒక నూతన కమిటీని వేయటం పటిష్కంగా స్వామివారి ముహూర్తన్ని కూడా ఖరారు చేసి స్వామివారికి సంబంధించినటువంటి వజ్ర వైడూరి ఆభరణాలు ఏమున్నాయి రత్న బాండాగారంలో దాగున్నటువంటి రహస్యం ఏంటి ముహూర్తపు తేదీని కూడా ప్రకటిస్తామని ఒడిశా ప్రభుత్వం చెప్పడం జరిగింది అయితే ఇప్పటికే నిన్న పదకొండు మంది కమిటీలో మనం చూడొచ్చు కమిటీకి చైర్మన్ గా ఉన్నటువంటి రిటైర్డ్ జడ్జ్ జస్టిస్ విశ్వనాథ్ రథ్ తో పాటు జిల్లా కలెక్టర్ సిద్ధార్థ్ అలాగే పాలనా అధికారి ఆ పాండే గారు కూడా వెళ్ళటం జరిగింది మిగతా ఎనిమిది మంది సభ్యులు మొత్తం పదకొండు మంది సభ్యులు రత్న బాండాగారంలోకి వెళ్ళటంతో పాటు ఏదైతే దేవత సర్పాలు నాగపందరం ఉందో అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం తర్వాత అంటే దాదాపు నలభై ఆరు ఏళ్ల తర్వాత తెరుచుకోబోతున్నటువంటి రత్న బాండాగారం తెరిచే ముందు అన్ని రకాలుగా అన్ని కోణాల్లో కూడా శాస్త్రోక్తంగా పూజలు కూడా జరిగాయి స్వామివారి కృపా కటాక్షాలు ఉంటేనే రత్న భాండాగారవాన్ని రత్న భాండాగారాన్ని మనం తెరవగలుగుతాం స్వామివారి ఆభరణాలను మనం పట్టుకోగలుగుతాం అనేటటువంటి ఆలోచనతో ప్రత్యేకమైన పూజలు శాస్త్రోక్తంగా జరిగాయి ఆ నేపథ్యంలోనే చాలా ఏళ్ళ తర్వాత బాండాగారం ఓపెన్ అవుతుంది కాబట్టి అన్ని రకాలుగా చాలా జాగ్రత్తలు చర్యలు తీసుకున్నారు అని చెప్పొచ్చు పాములు కూడా ఉంటాయి అనే నేపథ్యంలో తీసుకొని వెళ్లారు మరొక వైపు ఒకవేళ నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఒక గదిని ఓపెన్ చేస్తున్నారు స్వామి వారికి సంబంధించి నిధి సంపద దాగి ఉన్నటువంటి ఒక గదిని ఓపెన్ చేస్తున్న క్రమంలో అన్ని రకాల చర్యలు తీసుకోవాలి కాబట్టి వైద్య సిబ్బంది కూడా ఆ కమిటీలో ఉండడం జరిగింది ఇన్ని రకాలుగా మనం చూస్తే నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు రత్న భాండాగారం తలుపులు తెరవగానే గబ్బిలాల గుంపు అనేది ఎదుర్కొంటూ బయటకు రావటం చూసామంటున్నారు అలాగే పూర్తిగా చెమ్మగిల్ ఉంది చెమ్మ పట్టేసి ఉంది ఆ గదంతా వర్షపు నీరు కూడా కారినటువంటి ఆనవాళ్లు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు మరొక వైపు ఆ చెక్క దాగి ఉన్నటువంటి స్వామివారి సంపద ఎన్ని కేజీల్లో ఉంటుంది ఎంత వేల కోట్లో ఖరీదు చేసేటటువంటి సంపద దీని కూడా లెక్కలు తేలాల్సిన అవసరం ఉంది రెండు వేల పద్దెనిమిదిలో కూడా రత్న బాండాగారాన్ని తెరిచే ప్రయత్నం చేసిన కీ ఓపెన్ కాకపోవడంతో ఆ కీ దానికి మ్యాచ్ కాకపోవడంతో దీనిపైన అనేకమైన విమర్శలు వచ్చాయి అప్పట్లో రాజు కాలంలో స్వామివారి జగన్నాథ స్వామివారి యొక్క మహిమ తెలుసుకొని స్వామివారికి కోట్లాదిగా ఇచ్చినటువంటి ఆభరణ సంపద దాగి ఉన్నటువంటి రత్న బాండాగారంలో ఏం దాగున్నాయి అప్పటికి ఇప్పటికీ స్వామి వారికి ఉన్నటువంటి ఆభరణాల విషయంలో ఏమైనా అవకతవకలు జరిగాయా విశ్లేషణలు కొనసాగిన నేపథ్యంలోనే మళ్ళీ అధికారంలోనికి వస్తే స్వామివారి నిధి తెలుపుతాము రత్న భాండాగారం తలుపులు తెరిచే ప్రయత్నం చేస్తాము అని చెప్పి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది ఆ నేపథ్యంలోనే రత్న భాండాగార తలుపులు తెరచుకున్నాయి కానీ మూడో తలుపులు తెరిచే క్రమంలోనే సమయభావం మళ్ళీ ఇది చెప్పొచ్చు మీ తెలుసు చెప్పండాగారానికి సంబంధించి ఒకటి రెండు గదుల్లో ఎప్పుడు స్వామి వారికి నిత్యం అలంకరించేటటువంటి ఆభరణాలు ఉంటాయి కానీ ఇప్పటికీ ఎవరు చూడలేనటువంటి నిధి సంపద మనందరికీ తెలుసు కొచ్చిలోని అనంత పద్మనాభ స్వామి వారి నిధి రహస్యంపై ఏ స్థాయిలో చర్చ కొనసాగిందో అలాగే పూరి శ్రీ క్షేత్రానికి సంబంధించి జగన్నాథ స్వామి వారి రత్న బాండాగారంలో దాగి ఉన్న మహా అద్భుతం కోసం కూడా అనేకమైన చర్చలు కొనసాగాయి ఈ నేపథ్యంలోనే చాలా మంది భక్తులు వారిని దర్శనానికి వస్తున్నారు రథోత్సవాల్లో పాల్గొనేందుకు అలాగే ఇంకొక వైపు రత్న బాండాగారం తెరిచే సమయం కూడా ఈ సమయంలో మేము స్వామివారిని దర్శించుకోవటం ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నామంటున్నారు నమస్తే మీ పేరు నా పేరు శ్రీకాంత్ రెడ్డి మేము వైజాగ్ నుంచి వచ్చాం జై జగన్నాథ్ ముందుగా అందరికి జగన్నాథ్ రథయాత్ర శుభాకాంక్షలు అందరూ ఆ దర్శనం చేసుకున్నాం నిన్న గుండీచాలో చేసుకున్నాం సంవత్సరానికి వెళ్ళా ఏడు రోజులు మాత్రమే గుండీచా మందిరంలో స్వామివారు కదిలి వచ్చి బలదేవ సుభద్ర జగన్నాథుడు అక్కడ దర్శనమిస్తారు ఇది ఎంతో అరుదైన అయిన జన్మ జన్మస్థలం అలాగే ఇది అందరు అందరూ సనాతన ధర్మ అందరికి కూడా పాటించే మన హిందూ బంధువులందరికీ కూడా ఈ యొక్క ఆపర్చునిటీని యూస్ చేసుకుని జగన్నాథ్ జగన్నాథ రథయాత్రలో పాల్గొని వారి యొక్క ఆ స్వామివారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాలని నేను అందరినీ కోరుకుంటాను రథయాత్ర ఉత్సవం సమయమే కాకుండా రత్న భాండాగారం తెలిసే సమయంలో కూడా మీరు వచ్చారు ఒక క్యూరియాసిటీ ఉందా ఏమున్నాయి స్వామి వారి నిధికి సంబంధించి అప్పట్లెప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రత్న పాండ గుర్తు తర్వాత కొన్ని రాజకీయ పరిణామాల వల్ల మళ్ళీ మూయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఈ బీజేపీ గవర్నమెంట్ లో మళ్ళీ తెరవడం జరుగుతుంది మరి అక్కడ ఏముందో అది కొంచెం కొంచెం క్యూరియాసిటీగానే ఉంది అది తెరిచిన తర్వాత కానీ ఏ విషయం తెలియదు జనరల్లీ సినిమాల్లో చూస్తూ ఉంటాం కదండి ఇలా రాజుల కాలం నాడు వారికి ఇచ్చినటువంటి దేవతామూర్తులకు ఇచ్చినటువంటి సంపద అంతా ఒక చోట నిక్షిప్తమై ఉండటం వల్లే దీనికి ఇంత ప్రాధాన్యత ఉంటుంది శర్పాలు అలాగే నాగవందనం కూడా ఆ వజ్రవరణాలకు సంబంధించినటువంటి ప్రొటెక్షన్ చేస్తున్నా అవును ఈ యొక్క నిధికి ఏంటంటే మన పెద్దలు చెప్తా ఉంటారు నాగబంధనాలు కానీ లేదంటే కొన్ని శక్తులు వాటికి కాపలాగా కాస్తారని చెప్పేసి అది మనం తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి దగ్గర చూస్తాం మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాము మరి స్వామివారి దయ ఆయన ఎలా సంకల్పించారో దాని అనుగుణంగా జరుగుతుంది ఇన్ని సంవత్సరాలు పట్టడం అనేది మనం ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు ప్రతిదీ ఓపెన్ బుక్ అయిపోయింది డిజిటలైజేషన్ అయిపోయింది స్వామి వారికి ఉన్నటువంటి సంపద కూడా అంటే స్వామి వారి విశిష్టత తెలుసుకునే కోట్లాది మంది జనం ప్రతి సంవత్సరం ఏంటి రోజు కూడా వస్తూ ఉంటారు అలాంటిది ఇంత స్వామి వారికి నిధి ఉందా ఈ రహస్యం కూడా తెలిస్తే ఆ మహత్యం కోసం ఇంకా తెలుసుకునే ప్రయత్నంలో చాలా మంది రావడానికి అవును మీరు చాలా నిజమే కాకపోతే మరి రాజకీయ పరిణామాలు కానీ లేదు అంటే మరి భగవత్ సంకల్పం ఆయన ఏం సంకల్పించారో తెలియదు అది ఎప్పుడు బయటపడాలో స్వామివారు అది ఆయన ఇష్టం ఆయన సంకల్పించినప్పుడు అది తప్పనిసరిగా బయటపడుతుంది అది అందరికీ చదువుతుంది థ్యాంక్ యూ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి